మా అమ్మగారి పరిస్థితి చూసాము. ఇల్లు చూస్తే అసలు పట్టుకుంటేనే ఊడిపోయేలా ఉంది దారుణంగా. ఒకసారి చూద్దాం, లోపలికి వెళ్ళడం కూడా నాకైతే కష్టంగానే ఉంది. ఏదో గుహలాకి వెళ్తున్న ఫీల్ ఉంది. మామ రావచ్చా?
రామ్మా, కూర్చో.
ఓ అమ్మ, ఎలా ఉంటున్నావు ఇంట్లో నువ్వు?
మరి ఏం చేస్తావా, కూర్చో.
కూర్చోవాల్సిందే, కూర్చోపోతే ఇప్పుడు నేను ఇక్కడ నిలబడ్డం, వాళ్ళు తీయడం కూడా కష్టమే. ఏంటి కట్టెలన్నీ?
పొయ్యిలో పుల్లలు వాన వస్తుందిగా.
ఆహా, పొయ్యిలో పుల్లలు వర్షం. నీకు పొయ్యి కూడా లేదా?
ఇది
పుల్లల పొయ్యి ఇక్కడే వంట చేసుకుంటున్నావా? ఇక్కడ దీంట్లో వంట చేసుకొని తింటున్నావా?
స్టవ్ మనకు కుదరదు.
నీకు వండుకోవటం రాదా? లేకపోతే నా దగ్గర చిన్న సిలిండర్ ఉంది, ఇస్తే వండుకోగలవా? నీకు రాదా? భయమా?
భయం అదేదన్నా ఇదిగమ్మా.
ఇది పొయ్యా? దాంట్లో వండుకుంటావు, మరి వేడి వచ్చేస్తుందిగా ఇల్లంతా.
రాదు, నీళ్ళు చల్లుతా.
నీళ్ళు చల్లుతావు అయిపోయిన వెంటనే. ఏదైనా ప్రమాదమే. నువ్వు ఇక్కడే పడుకుంటున్నావు, ఇక్కడే వండుకుంటున్నావు.
మరి ఏం చేస్తా,
అరే రే రే,
తప్పదు కదా.
అసలు ఇది తాటాకులతో కట్టుకున్నావు ఇదంతా,
తాటాకులే ఇవి.
మొత్తం తాటాకులే,
పైన మట్టి రేకు చేపించాను.
రేకులు వేయించుకున్నావు. అసలు నువ్వు తప్ప ఇంకెవరు కనీసం కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు.
లేదు లేదు
మరి నాకులాగా ఎవరన్నా చుట్టాలు వస్తే ఏంటి పరిస్థితి? నేను ఇక్కడ ఉండటానికి ఏది, నాకేది ప్లేస్?
లేదుగా.
మంచినీళ్ళు అక్కడ ఎలా తాగుతున్నావు అసలు? నీళ్ళ బిందేది?
ఏ బింది కాదు ఇది.
ఈ మంచినీళ్ళ ఇందులో తాగుతావా? ఒక కుండన్నా పెట్టుకోవచ్చు కదా.
వద్దులే.
ఈ మంచినీళ్ళ?
ఈ మంచి నీళ్ళు.
ఈ రెండు మంచినీళ్ళు తాగడానికి ఇవి వాడుకుంటావు. ఇందులో ఏమున్నాయి?
అదే బియ్యము,
సరుకులన్నీ ఇందులో పెట్టుకుంటావు. ఈ డబ్బాలో సరుకులన్నీ ఉంటాయి నీకు.
కారం, చింతపండు.
కారం, చింతపండు, ఉప్పు, పప్పు అన్నీ ఒక డబ్బాలో పెట్టుకుంటావు. ఒకదానివే వండుకుంటావు.
మరంతే.
ఇప్పుడున్న ఏరియా, చూస్తున్న ఏరియా ఎక్కడో ట్రైబల్ ఏరియా కాదు, లేకపోతే నిర్మానుష్యంగా ఉన్న ప్లేస్ అంతకన్నా కాదు. మంగళగిరిలోని లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో 4వ లైన్లో ఉన్నాము. ఈ అవ్వ పాపం నిస్సహాయ స్థితిలో ఇంత పెద్ద వయసులో ఉంచడం కోసం ఇక్కడ వరకు వచ్చాము. ఒకసారి అవ్వతో మాట్లాడదాం. చెప్పవ్వా, ఏంటి
ఏం లేదమ్మా, నేదో ఇళ్ళలో నాలుగు ఇళ్ళలో పని చేసుకున్నా. జ్వరం వచ్చి నేను పోటలా, ఇంకా అదే జీవనం
నీకు పెన్షన్ వస్తుందా? పెన్షన్, ఆ పెన్షన్తోనే తినటం ఉండటం.
వచ్చింది.
ఇంట్లో పాచి పనులకి వెళ్తున్నావా?
అంతే.
ఎంత వస్తాయి పాచి పనులకి వెళ్తే?
ఒక ఇంటోనేమో 1500, ఒక ఇంటోనేమో 2000.
ఓపిక ఉంది గట్టిగానే అయితే.
నిన్నటాంచి జ్వరం, కడుపులో నొప్పి, బిళ్ళలు మింగలేక అల్లాడుతున్నా.
మందులు వేసుకుంటున్నావు. ఎక్కడ చూపించుకుంటున్నావు?
ఇక్కడ వెళ్ళమంటున్నారు కానీ నాకు వెళ్ళబుద్ధి కావట్లేదు. అయ్యో ఇస్తారు, అవి వేసుకున్నా తగ్గదు.
వేసుకున్నా అనుకోని వేసుకుంటేనే తగ్గుద్ది. ఏం బిళ్ళలు వీళ్ళు ఉచితంగా ఇచ్చి నాకెందుకు తగ్గుతాయి అనుకుంటే తగ్గవు నీకు. అట్లా ఆలోచించు మాకు. గవర్నమెంట్లో ఇచ్చినా ప్రైవేట్లో ఇచ్చినా నీకు శిబిరాల్లో ఇచ్చినా మందులు మంచివే ఇస్తారు. జాగ్రత్తగా బలం బిళ్ళలు మాత్రం రెగ్యులర్గా వేసుకో, అర్థమైందా?
వేసుకో, సీసా ఎక్కించుకోవాలా?
సరే ఓ పని చేయి, నేను వెంకటేశ్వరమ్మ ఆంటీకి మందులన్నీ ఇచ్చి పంపిస్తా. సెలైన్కి సంబంధించి నువ్వేం కొనొద్దు.
నేను
ఆ అబ్బాయి పెట్టినందుకు ఎంతో కొంత డబ్బులు ఇద్దాం, పెట్టించుకో 2 డబ్బాలు. ఆంటీ నాకు గుర్తు చేయి, ఒకసారి ఫోన్ చేస్తే నువ్వు పంపించడం, లేకపోతే నువ్వు ఎవరినైనా పంపిస్తే 2 సెలైన్లు, సెలైన్కి సంబంధించిన మందులన్నీ పంపిస్తాను. ఆమెకు సెలైన్ అంటే పెట్టించు, కాస్త శక్తి వచ్చిందనుకో మళ్ళీ మొదలు పెట్టి పనులు చేసుకుంటుంది పాపం. చేసుకుంటావా? సరే ఆ పని చేద్దాంలే.
పని చేసుకోకపోతే మరి అన్నం లేదు కమా. ఆ కార్డు బియ్యం వస్తాయి, నెల సరిపోతాయి.
ఎన్ని కేజీలు?
కూర 5.
5 కేజీలు నెల రోజులు సరిపోతున్నాయా?